జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. పాకిస్తాన్ అంటే మీకు ఎంతమంది కోపమో చెప్పండి. కోపము, ద్వేషము, అసహ్యం ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. మీకు ఎంతమందికి ఇట్లాంటి ఫీలింగ్స్ అన్నీ ఉన్నాయి? నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, పాకిస్తాను మన శత్రు దేశం. ఎప్పుడు చూసినా కూడా పాకిస్తాన్లో తీవ్రవాదాన్ని పెంచి పోషించి మన దేశాన్ని ఎప్పుడు చూసినా ఎప్పటికప్పుడు ఏదో ఒక విధంగా దెబ్బ కొట్టాలా, ఇక్కడుండే మెజార్టీ ప్రజలైనటువంటి హిందువులను వాళ్ళని ఏదో ఒక విధంగా అంతం చేయాలని చెప్పేసి రకరకాల దురాలోచనలతోటి దుర్బుద్ధితో పనిచేస్తూ ఉంటుంది. కాబట్టే వాళ్ళంటే ఎంత అంటే పాకిస్తాన్ అంటే ఎంతమందికి అసహ్యము, ఎంతమంది కోపము ఇట్లా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక్కడ మళ్ళీ కొంతమంది ఉంటారు, అది ఎట్లా మాట్లాడతారు మీరు, మీరు పాకిస్తాన్ అది ఎట్లా అంటారు, ఇది ఎట్లా అంటారంటే మెట్టు తీసుకుని కొట్టచ్చు, ఆ చేతితో అయితే తగలను, డౌటే లేదు దాంట్లో. కావాలంటే మీరు కూడా ఆ పాకిస్తాన్తో గమ్ముండి వాళ్ళది పోయి కావాలంటే తిరగా మరగేసుకొని నాక్కోబండి, ఏది కావాలంటే అది వేసుకొని. అది విషయం అయితే. ఇంకా అసలు విషయానికి వస్తే, పాకిస్తాన్ ఒక తీవ్రవాద దేశమని, తీవ్రవాదులకు పాకిస్తాన్ పుట్టినిల్లు అని చెప్పేసి అందరికి కూడా తెలుసు. మీకు ఏమైనా తెలియదేమో చెప్పండి, ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. సహజంగా ఏంటంటే వివిధ దేశాలలో వివిధ కంపెనీలు ఉన్నట్టుగా పాకిస్తాన్లో వివిధ తీవ్రవాద సంస్థలు ఉంటాయి. ఉదాహరణకు మన దేశంలో Reliance, Tata, Infosys, Kalyani defence, Adani group వంటి ఈ సంస్థలకన్నిటి కూడా భారతదేశం పుట్టినిల్లు అయితే, పాకిస్తాన్లో ఏందో తెలిసిన వాళ్ళదంతా డిఫరెంట్ అనమాట. అన్ని ప్రపంచంలో ఏ దేశం కూడా ఎంత అభిమానంగా, ఎంత పనికిమాలతనంగా, ఎంత మునమోపుతనంగా ఈ మారి ఏ దేశం కూడా ఉండదు. వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే తాలిబాన్లు, లష్కరే తోయిబా, ఆల్ బదరు, కాశ్మీరీ టైగర్సు, జైషే మహమ్మద్, హిజ్బుల్ ముజాహిదీన్ వంటి ఈ తీవ్రవాద సంస్థలన్నింటికి కూడా ఈ పాకిస్తాన్ పుట్టినిల్లు. చూడండి ఎంత గొప్ప గొప్ప అలవాట్లు, ఎంత గొప్ప గొప్ప శాటాలో. అందుకే ఇంక ఈ ప్రపంచంలో ఉండే ఇంక ఏ దేశం కూడా వాళ్ళనైతే పాకిస్తాన్తో ఎట్టి పరిస్థితుల్లో కూడా పోల్చుకోరు. అంతటి దరిద్రపు, దౌర్భాగ్యపు, నిష్ట దరిద్రపు కొట్టే దేశం ఏదైనా ఉన్నదంటే ఖచ్చితంగా అది పాకిస్తానే, దాంట్లో అయితే డౌటే లే. ఈ వీడియో చూసే వాళ్ళకు వాళ్ళు కొంతమంది, వాళ్ళకి అభిమానులు కొంతమంది ఉంటారు, పాకిస్తాన్ అభిమానులు. ఏది వాళ్ళకి ఏది వీళ్ళు పుట్టినట్టు ఫీల్ అయ్యేవాళ్ళు కొంతమంది ఉంటారు. మీరు ఏం బీక్కున్నా, మీరు ఎంత గెల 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 కొట్టుకొని చచ్చినా కూడా ఏం ఇబ్బంది ఏం లే, కావాలంటే కొట్టుకొని చచ్చిపోండి అట్నే పచ్చికవాయి వచ్చినట్టు. అయితే ఈ మధ్య దుబాయ్కు చెందినటువంటి ఒక వ్యాపారవేత్త, ఈయన ఏదో సరే మన మతం వాళ్ళు కదా ఆడంతా ఉండేది అబ్బా అన్నట్టు వాళ్ళని ఏదో ఒక విధంగా చచ్చారు, వాళ్ళు ఏదో ఒక విధంగా డెవలప్ చేద్దాం అనుకుని ఏదైనా పాపం ఏమన్నా కళ్ళ ఏమన్నా కన్నాడు ఎట్టా మరి పాకిస్తాన్లో వ్యాపారం చేయాలనుకున్నాడు. చూడండి ఇది ఎంత గొప్ప సాహసం. పాకిస్తాన్ అంతటా కూడా పెద్ద పెద్ద మాల్స్ అన్నీ ఏర్పాటు చేయాలనుకున్నాడు. అనుకున్నదే ఇంకా తడువుగా ఆ వ్యాపారవేత్త ఏం చేశాడంటే పాకిస్తాన్ ఆర్మీని సంప్రదించాడు. మన దేశంలో మాదిరిగా ఆడ గవర్నమెంట్ పెత్తనం ఉండదు, ఎంతసేపటికి ఆర్మీ పెత్తనం ఉంటుంది. కాబట్టి ఆ పాకిస్తాన్ ఆర్మీని సంప్రదించాడు. వాళ్ళని సంప్రదించి వాళ్ళకి అంత ఇంత ఏందో లంచాలు ఇచ్చి పాకిస్తాన్కు వాణిజ్య రాజధాని అయినటువంటి కరాచీలో మంచి ఖరీదైన స్థలాన్ని ఒకటి కొనుగోలు చేసినాడియా.
ఎందుకు ఈ షాపింగ్ మాల్స్ అన్నీ పెట్టాలి కదా. ఇంకా పాపం ఎంత పిచ్చోడో, సరేలే ఏదేమైనా కావచ్చు, ఈ ఎంత భ్రమపడినాడో చూడండి. ఈ న్యూస్ చూడండి. పాకిస్తాన్లో కొంచెం ధనవంతులు ఉండేటటువంటి ప్రాంతమైన ఈ గులిస్తాన్ ఈ జోహార్ అంట ఆ ఏరియా పేరు, అక్కడ స్థలాన్ని కొనుగోలు చేసినాడు. ఇక ఆ ఖరీదైన ప్రాంతంలో ఒక అతిపెద్ద షాపింగ్ కాంప్లెక్స్ను ఒకదాన్ని నిర్మించాలని చెప్పేసి ఇంకా కార్యాచరణ అయితే మొదలుపెట్టినాడు. అనుకునిందే ఇంక ఇదే ఆలస్యం అన్నట్టు ఈ కరాచీలోని సంపన్న ప్రాంతమైనటువంటి ఈ గులిస్తాన్ ఈ జోహార్ ప్రాంతంలో ఒక భారీ షాపింగ్ కాంప్లెక్స్ని అయితే కట్టినాడు. ఈ షాపింగ్ కాంప్లెక్స్ పేరు ఏం తెలుసునా? డ్రీమ్ బజార్. అంటే పాకిస్తాన్ డెవలప్ చేయాలని చెప్పి కలగన్నాడు. ఆయన కలలకు అనుగుణంగానే ఏంటంటే ఆ షాపింగ్ కాంప్లెక్స్ కూడా డ్రీమ్ బజార్ అని చెప్పి పేరు పెట్టినాడు. ఇక ఈ డ్రీమ్ బజార్లో ఏంటంటే పాకిస్తాన్లో దొరికే అన్ని వస్తువులను పెట్టి ఈ డ్రీమ్ బజార్ని అయితే ప్రారంభించారు. ఈ షాపింగ్ కాంప్లెక్స్లో అన్నీ కూడా ఈ ఖరీదైన ఉత్పత్తులను అమ్మకానికి పెట్టినారు. అంతే అంతే. ఇక కరాచీలో ఉండేటటువంటి ఈ పాకిస్తాన్ జనాలంతా కూడా ఒక వెల్లు మాదిర ఈ డ్రీమ్ బజార్ షాపింగ్ కాంప్లెక్స్లకి వచ్చి దూరిపోయినారంతా. అది ఖరీదైన ప్రాంతం అయినప్పటికీ కూడా ఆ షాపింగ్ కాంప్లెక్స్లోకి కరాచీ నలుమూలల నుంచి పాకిస్తాన్ ప్రజలంతా తండోపతండాలుగా వచ్చేసినారంట. ఏది జాతరలకు పోతారు చూడు ఆ మాదిరిగా. ఇక ఈ డ్రీమ్ బజార్లోకి ప్రవేశించిన ఈ పాకిస్తాన్ వాసులు తమ ఇష్టారాజ్యంగా చెలరేగిపోయినారట్నే. దొరికినోడు దొరికినట్టు వాడికి ఏది దొరికితే ఆ వస్తువునల్లా తీసుకొని ఇంక పారిపోవడం స్టార్ట్ చేశారు. దాదాపు ఈ షాపింగ్ కాంప్లెక్స్లోకి 1 లక్ష మంది, వేల మంది కూడా కాదు, లక్ష మంది, లక్ష మంది పాకిస్తాన్ పౌరులు చొరబడిపోయి ఈ డ్రీమ్ మాల్ మొత్తాన్ని కూడా లూటీ చేసి పారేశారు. మగోళ్ళు, ఆడోళ్ళు, పిల్లోళ్ళు, ముసలోళ్ళు అని చెప్పి విద్యార్థులు, చదువుకునేవాళ్ళు, ఉద్యోగాలు చేసే ఏం తేడానే లే, ప్రతి ఒక్కరు అంటే వచ్చినోడు వచ్చినట్టు అందరూ రావడమే కాకుండా ఎవడు పడితే వాళ్ళు ఏంటంటే ఈ షాపింగ్ కాంప్లెక్స్లో దూరిపోయి వాడికి ఏది దొరికితే అవి తీసుకొని అయితే ఇంకా పారిపోవడం మొదలుపెట్టినారు. ఈ మాదిరిగా ఒక గంటలో ఆ షాపింగ్ కాంప్లెక్స్ మొత్తాన్ని కూడా లూటీ చేసినటువంటి పాకిస్తాన్ వాసులు అసలు ఆ షాపింగ్ కాంప్లెక్స్ మొత్తాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయినారు. ఇక ఏమి దొరికినా దొరికిన వాళ్ళు దొరికినట్టు ఏంటంటే మొత్తం అంతా తీసుకొని వెళ్ళిపోయినారు కదా. ఇంకా కొంతమందికి దొరకరు. లక్ష మంది వచ్చారంటే లక్ష మందికి అందరికీ ఏడ దొరుకుతాయి? దొరకని వాళ్ళు ఏం చేశారు తెలిసిన, ఆ షాపింగ్ కాంప్లెక్స్లో షాపులు ఉంటాయి కదా, ఇంకా కోపం తట్టుకోలేక వాళ్ళకి ఏం దొరక్క అంతా మొత్తం అక్కడ ఉండే షాపులన్నీ కూడా ధ్వంసం చేసి పారేసినారు. అయితే ఈ షాపింగ్ కాంప్లెక్స్ కాపలా కాసేటటువంటి పాకిస్తాన్ ఆర్మీ కూడా పాకిస్తాన్ జనాలను చూసి వాళ్ళు అంటే బెత్తరపోయినారంట. అంటే ఓరి స్వామి ఏంద్రనైనా ఇంతమంది వచ్చి పడిపోయినారు, ఏళ్ళు నెట్ట ఆపాలని చెప్పి దిక్కు తెలిచ్చే కదా లక్ష మంది అంటే తమాషా. ఆ షాపింగ్ కాంప్లెక్స్ వచ్చిన పాకిస్తానీలు చూసి పాకిస్తాన్ సైనికులు అయితే భయపడిపోయి వాళ్ళు కూడా ఏంటంటే ఆ నుంచి చల్లగా జారుకున్నారు. ఎందుకంటే వీళ్ళ మీద వీళ్ళని కొట్టి చంపేస్తారు వాళ్ళు, అంటే అంత ఆకలితో ఉన్నారు. ఇప్పుడు మీకు ఒక విషయం తెలుసు, ఏడైనా రొట్టె పాడిస్తా ఉంటే ఆ రొట్టెకే ఎంతమంది ఎగబడతా ఉంటారు మీకు తెలీదా? మీరు ఎన్ని వీడియోల్లో చూసుండ్రా? అసలు ఏడన్నా అంతెందుకు ఏడన్నా ఫంక్షన్లో పాడు ఏదన్నా అన్నం పాడు పెడతా ఉంటే ఊరి నాయన ఆ అన్న కాడ కూడా కొట్టుకొని చచ్చా ఉంటారు. ఏడ పట్టినా కూడా తిండికి మొహం చచ్చా ఉంటారే, తిండికి రొట్టికి. అటు వాళ్ళకు ఎంత తెలివి తక్కువతనం కాకపోతే ఆడవి అంత ఖర్చు పెట్టి ఆ డ్రీమ్ మాల్ అని చెప్పి ఒక పేరు పెట్టి ఆ షాపింగ్ కాంప్లెక్స్ పెడితే వాళ్ళు బతకనిస్తారా?
కాదు, అదేందో పెళ్ళిళ్ళలో పాడు ఈ ఊరకుక్కలు ఉంటాయి, ఏది ఇచ్చరాకులు ఆడ బారేసి వాటి మీద కనబడి కొట్టాడుకుంటాయన్నమాట. ఆ మాదిరిగా తీసకపోయి ఆడ డ్రీమ్ మాల్ అనేది పెడితే ఇంక వాళ్ళు ఊరకుక్కలతో సమానము, వాళ్ళు ఏడ బతకనిస్తారు? ఊరకుక్కలు ఏం చేస్తాయో ఇచ్చరాకులు కదా వాటి మీద కనబడి చింపినట్టు ఆ డ్రీమ్ మాల్ కాస్త అంత ఇంకా అంతే ఆడికి ఖతం చేసేసినాయి. డ్రీమ్ మాల్ డ్రీమ్లోనే గలిసిపోయింది అట్లా. అయితే ఈ సంఘటన చూసి ప్రస్తుతం ఏంటంటే యావత్ ప్రపంచం మొత్తం కూడా ముక్కు నేలేసుకుంటుంది, ఓరే స్వామి ఇదేందిరా నాయనా, ఇదే విచిత్రం రా స్వామి అన్నట్టు. ఇక ఆ దుబాయ్ షేక్ అయితే నెత్తి నోరు బాదుకుంటాడంట. అది పాకిస్తాన్లో పరిస్థితి. ఇంత చూసినా కూడా ఇక కడుపు కన్నదిన్న ఏ సన్నాసి కూడా పాకిస్తాన్లో అయితే పెట్టుబడులు పెట్టాడు. ఇంక ఇంత చూసినా కూడా పెట్టుబడులు పెట్టా అంటే వాడికి ఏదో ఇంకేదో స్క్రూలు ఏదో లూజ్ అయిపోయినట్టే, లేకపోతే చిప్పులు దొబ్బినట్టే, అది దాంట్లో డౌటే లే. ఈ వీడియోపై మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయడంతో పాటు మీకు ఎంతమందికి వీలైతే అంతమందికి ఈ వీడియో షేర్ చేయండి. ఆయన ఈ సందర్భంగా ఒక మాట చెప్తున్నా, గతంతో పోలిస్తే గత 10-15 రోజులుగా వ్యూస్ చాలా వరకు తగ్గిపోయినాయి. మీరు ఏదైనా మన మిత్రులకో లేకపోతే మన జాతి వాళ్ళు ఉండే వివిధ గ్రూపులకో ఇట్లా షేర్ చేశారంటే మాకు కొంచెం ఆదరణ దొరికినట్టు ఉంటుంది. వ్యూస్ పెరిగి సబ్స్క్రైబర్లు పెరిగినారంటే మాకు మరింత యాక్టివ్గా బాగా హుషారుగా బాగా మాకు వార్తలు చదివేదానికి మరిన్ని వార్తలు తీసుకొచ్చేదానికి బాగా మా ఊపు వస్తుంది. ఆ ఊపుని తెప్పాల్సింది మీరే. మీరు కానీ ఇట్లా నీరసంగా ఉన్నారనుకో మేము నీరసపడిపోయి మేము ఇట్లా ఉండాల్సి వస్తుంది. అట్లాగే ఎవరైనా కూడా ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ వీడియో చూసేవాళ్ళు దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము పనిచేస్తుంది మా ధర్మం కోసం, దేశం కోసమే కదా. జాతి వాళ్ళందరూ దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ దేశం నాది, ఈ ధర్మం నాది అని చెప్పి ఈ ధర్మాన్ని దేశాన్ని కాపాడుకోవాలనుకుంటే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, మాకు అండగా నిలవండి. జై శ్రీరామ్.